దేశ రాజకీయాలతో పోలిస్తే ఏపీ రాజకీయాలు భిన్నంగా ఉంటాయి. ఏపీలో ఎన్నికల్లో స్థానికత, సామాజిక సమీకరణాలు ప్రధాన పాత్ర పోషిస్తాయి. ముఖ్యంగా కులాల మీద ఏపీలో ఫలితాలు ఆధారపడి ఉంటాయని చెప్పడంలో ఎటువంటి అనుమానం లేదు. సాధారణంగా ఎప్పుడు ఎన్నికలు జరిగినా రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో అని ముందే ఓ అంచనాకు వస్తుంటారు. సర్వే సంస్థలు కూడా ఫలానా పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని ప్రకటిస్తాయి. ఇప్పటివరకు వెలువడిన సర్వేలు కొన్ని వైసీపీకి అనుకూలంగా చెప్పగా, మరికొన్ని కూటమి అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని తెలిపాయి. అయితే పోలింగ్ తర్వాత ఓటర్ల నాడి ఎలా ఉందనే దానిపై రాజకీయ నాయకులకు అంతుచిక్కడం లేదు. ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది అనే విషయంలో సరైన క్లారిటీ రావటం లేదు. గతంలో మాదిరిగా సర్వే సంస్థలు ఫలితం ఎలా ఉండబోతోంది అనేది చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నాయి. ప్రస్తుతం ఎన్నికల కోడ్ నిబంధనలు కూడా అడ్డుగా ఉండటంతో సర్వే సంస్థలు తమ నివేదికను తెలియచేయటానికి వెనకడుగు వేస్తున్నాయి. కానీ తెలంగాణ ఎన్నికల్లో కూడా ఇదే నిబంధనలు ఉన్నా పోలింగ్ ముగిసిన మరుసటి రోజు ఎగ్జిట్ పోల్స్ సర్వే పేరుతో కాకుండా అధ్యయనం అంచనాలంటూ పేర్లు మార్చి వెల్లడించారు. కానీ ఏపీ ఫలితాలను మాత్రం వెల్లడించటానికి అన్ని సర్వే సంస్థలు వెనకాడుతున్నాయి. ఇతర రాష్ట్రాలకు ఏపీకి చాలా వ్యత్యాసం ఉంది. ఏపీలో విభిన్నమైన రాజకీయ పరిస్థితులు ఉన్నాయి. వ్యక్తిగత కక్షలు, రాజకీయ దాడులు ఎక్కువగా కనిపించాయి. దీంతో సర్వే సంస్థలు కూడా కాస్త ఆలోచనలో పడ్డాయి. దీనికి తగ్గట్టుగానే జనాల నాడి ఏ విధంగా ఉందనేది స్పష్టంగా చెప్పలేని పరిస్థితుల్లో సర్వే సంస్థలు ఉన్నట్టుగా కనిపిస్తున్నాయి. మరోవైపు రాజకీయ పార్టీలు మాత్రం తామే అధికారంలోకి వస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నాయి. గతంలో వచ్చిన నూట యాభై ఒక్క స్థానాలకు మించి స్థానాలు దక్కుతాయని వైసీపీ ధీమాగా చెబుతుండగా, కూటమి పార్టీలైన టీడీపీ, జనసేన, బీజేపీలు మెజారిటీ సీట్లు తామే దక్కించుకొని ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెబుతున్నాయి. ఆ ధీమాతోనే ఆయా పార్టీల అధినేతలు విదేశీ పర్యటనల్లో ఉంటోన్నారు. ఈ పరిస్థితుల మధ్య ysrcp, టీడీపీ నాయకుల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. ప్రత్యేకించి మాచర్ల సిట్టింగ్ ఎమ్మెల్యే, ysrcp అభ్యర్థి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వ్యవహారం తెరమీదకు వచ్చిన తర్వాత పల్నాడు జిల్లా రాజకీయాలు వేడెక్కాయి. ఆ జిల్లా నాయకుల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. ఈ వ్యవహారంపై మంత్రి బొత్స సత్యనారాయణ మాట్లాడారు. పల్నాడు జిల్లాలో చోటు చేసుకున్న హింసాత్మక ఘటన నేపథ్యంలో కేంద్ర ఎన్నికల కమిషన్ నియమించిన అధికారులే సస్పెండయ్యారని, దీనికి బాధ్యత ఎవరు వహిస్తారని ప్రశ్నించారు. రాజకీయ దాడులు, అల్లర్లకు ప్రధాన కారకుడు chandrababu అనేది అందరికీ తెలిసిన విషయమేనని గుర్తుచేశారు. పల్నాడులో మొత్తం తొమ్మిది చోట్ల ఈవీఎంలను ధ్వంసం చేస్తే, ఈసీ మాత్రం ఒక్క పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి చెందిన వెబ్కాస్టింగ్ వీడియోనే లీక్ చేయడం అనుమానాలకు తావిస్తోందని పేర్కొన్నారు.
మిగిలిన వాటి గురించి ఎన్నికల కమిషన్కు ఎందుకు చెప్పలేదని నిలదీశారు. దీన్ని బట్టి చూస్తుంటే ఎన్నికల కమిషన్ ఎవరికి వత్తాసు పలుకుతోందో తెలిసిపోతుందని అన్నారు. విజయనగరం జిల్లాను తాము స్వీప్ చేయబోతున్నామని బొత్స ధీమా వ్యక్తం చేశారు. తొమ్మిదికి తొమ్మిది స్థానాలను కైవసం చేసుకుంటామని వ్యాఖ్యానించారు. దళారులు లేకుండా సంక్షేమ పథకాల లబ్ధిని నేరుగా ప్రజలకు అందించగలిగామని, పారదర్శక పరిపాలన అందించామని చెప్పారు. ఆ నమ్మకంతోనే లోక్సభతో పాటు జిల్లాలోని అన్ని అసెంబ్లీ స్థానాలను గెలుస్తామనే ఆత్మవిశ్వాసం తమకు ఉందని బొత్స చెప్పారు. తాము అంచనా వేసిన దానికంటే రెండు శాతం అధికంగా ఓటింగ్ నమోదైందని అన్నారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి, పార్టీ అభ్యర్థులపై ప్రజల్లో విశ్వసనీయత ఉందని చెప్పారు. చూడాలి మరి జూన్ నాలుగున ఏం జరుగుతుందో!